రావడానికి జాబ్కు లీవ్ పెట్టి వచ్చారు కదా, నేను జాబ్ రిజైన్ చేసి వచ్చిన. ఉంది రోజు లీవ్ ఇవ్వలేదు. నా డౌన్ లైన్స్ ఒక 16 మెంబర్స్ వచ్చారు. వాళ్ళని నేను రాకుండా వాళ్ళని పంపిస్తే బాగుండదని జాబ్కు రిజైన్ చేసి వచ్చిన. ఈ రోజు నాకు రెండు పెళ్ళిళ్ళు ఉన్నాయి. సొంత మా అన్న కొడుకుదే పెళ్ళింది, పోలేదు నేను. ఆ రెండు మిస్ చేసుకొని బూట్ క్యాంప్కి వచ్చిన. నాకు ఇక్కడ బాగా కనెక్ట్ అయిన విషయం ఏంటంటే సక్సెస్. ఏదేమైనా సరే చదువు రాని వాళ్ళు సక్సెస్ అవుతారు, చదువు వచ్చిన వాళ్ళు సక్సెస్ అవుతారు. ఒక వ్యవస్థని గట్టిగా పట్టుకుంటే ఎంతవరకైనా చచ్చినా బ్రతికినా ప్రాణాలతో ఉన్నా లేకున్నా మనం పోరాడితే సక్సెస్ ని చేరుకుంటాం అనే వర్డ్ నాకు బాగా నచ్చింది. కోటీశ్వర్ల జాబితాలో నా పిల్లల్ని కూడా ఉంచాలని ఫిక్స్ అయినా గట్టిగా. రేపు నుంచి ఒక గంట కూడా వేస్ట్, ఇన్ని రోజు 3 మంత్స్ నుంచి నేను టైం వేస్ట్ చేస్తున్నా, కానీ రేపు నుంచి ఒక గంట కూడా వేస్ట్ చేయొద్దని నేను డిసైడ్ అయినా. ఇప్పుడు ఇంటికి పోగానే ఆల్రెడీ మైండ్లో అన్ని పెట్టుకున్నా, కానీ ఫోన్లో ఛార్జింగ్ లేదు, ఎవరికి ఫోన్ చేద్దామన్నా ఎంజాయ్ చేస్తారు కదా అని ఆగిన. టీం ఉంది, అన్ని ఉన్నాయి, కానీ నాకు ఇప్పటి వరకు ఇంకా నెగిటివిటీ ఏర్పడి నాకు నేనే డౌన్ అయినా. నా అప్లైనర్కి కాల్ చేస్తే మంచి మంచి రెస్పాన్స్ ఇస్తుంది నాకు. నా మెంటర్గా చూస్ చేసుకున్న జగదీశ్వర్ సార్, అర్చన మేడం వాళ్ళు కూడా నాకు మంచిగా ప్రిఫరెన్స్ ఇస్తారు. కానీ నేను డల్ అయినా. బూట్ క్యాంప్కి వచ్చి నేను యాక్టివ్ అయినా, నా డౌన్ లైన్స్ కూడా యాక్టివ్ చేస్తా. రేపు నుంచి 1 అవర్ కూడా వేస్ట్ చేయకుండా నేను ఏదైతే 1 ఇయర్ 1 లాక్ అన్నారు కదా, నెక్స్ట్ ఇయర్ ఎండింగ్ లోపు 1 లాక్ తీసుకోవాలని డిసైడ్.